KSR Data Vision YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక interesting Power BI scenario based interview question గురించి తెలుసుకోబోతున్నాం. సో మనం Power BI డెస్క్టాప్లోకి వెళదాము. సో ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే మనం ఈరోజు తెలుసుకోబోతున్న సినారియో బేస్డ్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏంటంటే పేజ్ లెవెల్ సెక్యూరిటీ ఇంప్లిమెంటేషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన రిపోర్ట్లో ఒక 10 పేజెస్ ఉంటే 2 pages regional managers, 6 pages country managers, మిగిలిన 2 పేజెస్ వేరే టాప్ లీడర్షిప్ టీమ్. అంటే పేజ్ లెవెల్ సెక్యూరిటీ మీకు అందరికీ తెలుసు రో లెవెల్ సెక్యూరిటీ ఏంటి అనేసి, రో లెవెల్ సెక్యూరిటీ ఎలా ఇంప్లిమెంట్ చేస్తాం, అదేవిధంగా మనం డిఫరెంట్ డిఫరెంట్ పేజెస్ని ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు అనేది ఈరోజు మనం ఇది ఒక ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ క్వశ్చన్, ఇది మనం తెలుసుకోబోతున్నాము. సో మనము ఫస్ట్ ఏం చేద్దామంటే, సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది sample data new sales report. So ఈ రిపోర్ట్లో మనకి స్లైసర్స్ ఉన్నాయి, KPIs ఉన్నాయి, donut chart, infographic, waterfall chart, line chart, different types of analysis అనేది ఉందన్నమాట మనకి ఇక్కడికి. సో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మనకి మీరు కనుక చూసినట్లయితే region 3 regions, count of region 3, అదేవిధంగా కంట్రీ 15, ఓకేనా. రీజియన్ 3 కంట్రీ అనేసి కంట్రీ 15, అంటే టోటల్ 18. అంటే ఇప్పుడు ఇక్కడ నేను ఎలా ప్లాన్ చేస్తున్నానంటే region combined region manager region pages చూసేటట్టుగా, only all countries manager country pages చూసేటట్టుగా, అదేవిధంగా overview page top leadership team చూసేటట్టుగా, అంటే 1 2 3 3 టైప్ ఆఫ్ ఇక్కడ నేను యాడ్ చేయబోతున్నాను. ఓకే, 3 టైప్స్ ఆఫ్ రోల్స్ అనేది ఎలా యాడ్ చేయబోతున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఓవర్ వ్యూ పేజ్. సో ఈ ఓవర్ వ్యూ పేజ్ అనేది స్టేక్ హోల్డర్కి మాత్రమే కనపడాలి, ఇంకా మిగిలిన ఎవరికి కనపడకూడదు ఈ page. Okay, this is point number 1. Point number 2 వచ్చేసి ఈ central region, north region, south region ఈ 3 పేజెస్ వచ్చేసి ఓన్లీ రీజియన్ మేనేజర్కి మాత్రమే కనపడాలి ఈ 3 పేజెస్. సో ఇప్పుడు మీరు ఇక్కడ అడగచ్చు రిపోర్ట్ సేమ్గా ఉందనేసి, రిపోర్టు సేమే బట్ వాల్యూస్ are different. ఇక్కడ మీరు గమనించినట్లయితే టోటల్ సేల్స్ 1.32, సో ఇక్కడ 2.35. అంటే ఇక్కడ మనకి సెంట్రల్ రీజియన్కి వచ్చేసి ఇక్కడ మనం పేజ్ లెవెల్ ఫిల్టర్ అప్లై చేసాం. ఇక్కడ మనం పేజ్ లెవెల్ ఫిల్టర్లో region equal to central and north రీజియన్కి వచ్చేసి అదేవిధంగా మనం ఇక్కడ ఫిల్టర్లో రీజియన్ ఈక్వల్ టు నార్త్ అనేసి ఫిల్టర్ అప్లై చేసాం. అందువల్ల మనకి ఇది region wise different different UI సేమ్గానే ఉంటుంది, బట్ ఇది డిఫరెంట్ డిఫరెంట్ నంబర్స్ అనమాట. సో ఇప్పుడు అదేవిధంగా అంటే ఓవర్ వ్యూ పేజీ స్టేక్ holder చూసేటట్టు region 3 regions only region manager access చేస్తాడు. మిగిలిన కంట్రీస్ ఎన్ని ఉన్నాయి మనకి ఇంతకుముందు చూసినట్లు 13 కంట్రీస్ ఉన్నాయి. 13 కంట్రీస్కి ఆల్ కంట్రీ మేనేజర్ అనేది చూసేటట్టు. అంటే ఓవర్ వ్యూ పేజీ ఈ రీజనల్ మేనేజర్కి కంట్రీ మేనేజర్కి కనపడకూడదు. అదేవిధంగా రీజనల్ పేజీ వచ్చేసి ఓన్లీ రీజనల్ మేనేజర్కి మాత్రమే కనపడాలి, కంట్రీ మేనేజర్ కను స్టేక్ హోల్డర్కి కనపడకూడదు. అదేవిధంగా కంట్రీ పేజెస్ వచ్చేసి ఓన్లీ కంట్రీ మేనేజర్ మాత్రమే చూడగలగాలి, region manager overview page stake holder చూడకూడదు. ఓకే, సో దీనికోసం మనం ముందుగా ఏం చేయాలంటే మనం ఒక టేబుల్ క్రియేట్ చేసుకోవాలి. సో ఆ టేబుల్ ఏంటంటే ఇక్కడ నేను ఆల్రెడీ ఒక టేబుల్ క్రియేట్ చేసి పెట్టాను ఎక్సెల్ షీట్లో, అది ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే టోటల్ 19 పేజెస్, 13 ప్లస్ ఒక ఇది 1 minute, 19 pages. So ఇందులో ఓవర్ వ్యూ పేజ్ వచ్చేసి only stake holder, for example SI Babu. అదేవిధంగా రీజనల్ మేనేజర్ వచ్చేసి సంతోష్. సో రీజనల్ మేనేజర్ సంతోష్ కాబట్టి ఓన్లీ రీజన్ పేజెస్ సంతోష్ చూసేటట్టుగా. అదేవిధంగా ఆల్ కంట్రీస్ మేనేజర్ వచ్చేసి సురేష్. సో సురేష్ ఓన్లీ ఈ పేజెస్ మాత్రమే విజిబుల్ అయ్యేటట్టు నేను ఇక్కడ ఏం చేశానంటే page number, page name, user email ID, మనకు ఖచ్చితంగా యూజర్ ఈమెయిల్ ఐడి అనేది ఉండాలి. ఈ విధంగా ఒక టేబుల్ మీరు క్రియేట్ చేసుకోవాలి. ఈ టేబుల్ క్రియేట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇక్కడికి పవర్ బిఐలోకి పుల్ చేయాలి. సో నేను ఆల్రెడీ ఈ టేబుల్ని ఇక్కడ పుల్ చేశాను పేజ్ యాక్సెస్ టేబుల్ కింద. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే సేమ్ అక్కడ మనం ఎక్సెల్లో ఏదైతే చూసామో సేమ్ ఓవర్వ్యూ పేజ్ వచ్చేసి స్టేక్ హోల్డర్ ఎస్ఐ బాబు చూడాలి, 3 రీజన్స్ వచ్చేసి సంతోష్ మాత్రమే యాక్సెస్ చేయగలగాలి, మిగిలిన 13 కంట్రీస్ వచ్చేసి మనకి సురేష్ యాక్సెస్ చేయగలగాలి. సో ఇది రిక్వైర్మెంట్. నేను మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఇది ఆల్రెడీ చెప్పేశాను కాబట్టి ఈ 2 పేజెస్ డిలీట్ చేసేస్తాను, అవసరం లేదు. Delete, delete. So okay, ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఫస్ట్ ఓవర్వ్యూ పేజ్కి వెళ్తాను. సో ఓవర్వ్యూ పేజీ ఇది ఓన్లీ స్టేక్ హోల్డర్కి మాత్రమే కనబడాలి. సో నేను ఆల్రెడీ ఇంకొక పేజ్ క్రియేట్ చేశాను, హోమ్ పేజ్ అనేసి. సో ఈ హోమ్ పేజ్లో ఏంటంటే మనము ఇది అందరికీ కనపడుతుంది. సో ఇందులో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్లైసర్ తీసుకుందాం. ఒక స్లైసర్ తీసుకొని ఇందులో వచ్చేసి పేజ్ నేమ్ ఉంది. ఎందుకంటే మనం ఇక్కడ ఆల్రెడీ పేజ్ని ప్రాపర్గా రీనేమ్ చేసి పెట్టాం. ఆ పేజ్ నేమ్ని ఇక్కడ డ్రాగ్ చేశాను. సో డ్రాగ్ చేసి దీన్ని అడ్జస్ట్ చేద్దాం. సో దీన్ని అడ్జస్ట్ చేశాను. ఓకే, పేజ్ నేమ్ అనేది అడ్జస్ట్ చేశాను. సో ఇప్పుడు ఇక్కడ నేనేం చేస్తానంటే ఒక టేబుల్ తీసుకుంటాను. ఒక టేబుల్ తీసుకొని టేబుల్లో page name, user email ID రెండు డ్రాగ్ చేశాను. ఏమేమి డ్రాగ్ చేశాను? Page name, user email ID. So ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ రోల్ క్రియేట్ చేయాలి, సెక్యూరిటీ రోల్. సో దానికోసం మనకి ఇక్కడ టాప్లో మోడలింగ్ మీద క్లిక్ చేయండి. రిబ్బన్ బార్లో మోడలింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్లో మనకి సెక్యూరిటీ ఆప్షన్లో మేనేజ్ రోల్స్, వియాజ్ ఉంది. సో ఈ మేనేజ్ రోల్స్ మీద క్లిక్ చేయండి. వన్స్ మనం ఇక్కడ మేనేజ్ రోల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనము ఏం చేద్దామంటే ఒక్క నిమిషం, నేను దీన్ని డిలీట్ చేసేస్తున్నాను. Okay, so close. ఇప్పుడు ఇక్కడ ఏం చేశానంటే ఒక న్యూ రోల్ మీద క్లిక్ చేశాను. సో దీన్ని రీనేమ్ చేద్దాం, page level security, for example PLS, page level security అని రీనేమ్ చేశాను. రీనేమ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి డీటెయిల్స్ ఎక్కడ ఉన్నాయి, పేజ్ యాక్సెస్ టేబుల్లో ఉన్నాయి. సో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. దాన్ని సెలెక్ట్ చేసుకుని ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి ఒక్క నిమిషం దీన్ని స్విచ్ టు డాక్స్ ఎడిటర్కి చేంజ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేసి సరే ఓకే నో ప్రాబ్లం. ఇప్పుడు ఇక్కడ ఏం చేద్దామంటే user underscore email ID type చేసి ఈక్వల్ టు మనకు ఒక డాక్స్ ఫంక్షన్ రాయాలి. డాక్స్ ఫంక్షన్ ఏంది, user principal name, user principal name DAX function అని. అంటే ఏదైతే ఇక్కడ యూజర్ ఈమెయిల్ ఐడిలో మనం ఈమెయిల్ ఐడి ప్రొవైడ్ చేసామో దానికి యూజర్ ప్రిన్సిపల్ అనే డాక్స్ ఫంక్షన్ అనేది మనం ఇక్కడ క్రియేట్ చేసాం. So click on save. Okay, save అయిపోయింది. ఇక్కడ ఏం చేసామంటే మీరు ఫస్ట్ రోల్ క్రియేట్ చేయాలి. న్యూ మీద క్లిక్ చేసి ఒక రోల్ క్రియేట్ అవుతుంది. దాన్ని ప్రాపర్గా రీనేమ్ చేసేసి మనకి ఈమెయిల్ ఐడీస్ అనేది యాక్సెస్ టేబుల్ అనేసి పేజ్ యాక్సెస్ టేబుల్ ఇక్కడ క్లిక్ చేసి దాని తర్వాత మనం స్విచ్ టు, మీరు కావాలంటే డిఫాల్ట్ ఎడిటర్లో అయినా చేయొచ్చు, డాక్స్ ఎడిటర్లో అయినా చేయొచ్చు. సో ఇక్కడ డాక్స్ ఎడిటర్లో email ID equal to user principal name అనే ఫంక్షన్ రాసి సేవ్ చేసాం. సో ఇప్పుడు క్లోజ్ చేద్దాం. సో ఇప్పుడు మనకి క్లోజ్ అయిపోయింది. సో ఇప్పుడు అది పని చేస్తుందా లేదా అనేసి మనం ఎలా చూడాలి అంటే, సో ఇక్కడ వ్యూ యాజ్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఓకే, వ్యూ యాజ్ అనే ఒక ఆప్షన్ ఉంది. సో ఈ వ్యూ యాజ్ మీద క్లిక్ చేయండి. సో వ్యూ యాజ్ మీద క్లిక్ చేసి అదర్ యూజరు PLS select చేసుకుని, సో ఫర్ ఎగ్జాంపుల్ ఓకే నేను ఒక ఈమెయిల్ ఐడి తీసుకుంటాను, సంతోష్ తీసుకుని ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఓకే నొక్కండి. సో చూడండి ఆటోమేటిక్గా ఇది మనకి ఫిల్టర్ అనేది అప్లై అయిపోయింది. సంతోష్, నేను ఆల్రెడీ మనం ఇంతకుముందు ఏం డిస్కస్ చేసుకున్నాము, Santosh is a regional manager. Regional manager కాబట్టి అతను ఓన్లీ ఈ 3 రీజియన్స్ డేటా మాత్రమే చూడగలగాలి. ఓకే, సో ఇది 3. బట్ ఇక్కడ మీరు అడగవచ్చు అన్ని పేజెస్ కనపడుతున్నాయి కదా అని. సో అందుకనే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టాప్ వ్యూయింగ్ క్లియర్ చేసేసి ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ హోమ్ పేజీ ఒకటి ఉంచి మిగిలినవన్నీ హైడ్ చేసేసేయండి పేజెస్. ఓకే, నేను అన్ని పేజెస్ హైడ్ చేస్తున్నాను. మిగిలిన పేజెస్ అనేసి మిగిలిన పేజెస్ అన్నీ హైడ్ చేసేయండి. సో మనం మిగిలిన పేజెస్ అన్నీ హైడ్ చేసేద్దాం. Hide, so hide, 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 ఓకే, మనం అన్ని పేజెస్ హైడ్ చేసేసాం. సో ఇప్పుడు ఓకే, మనం ఫిల్టర్ అప్లై అయినప్పుడు ఇక్కడ ఆ 3 రీజన్స్ మాత్రమే ఫిల్టర్ అయినాయి. బట్ ఇక్కడ నుంచి మనం ఆ రెస్పెక్టివ్ పేజ్కి వెళ్ళాలి. పేజ్కి వెళ్ళాలంటే ఎలాగా అంటే మనకు కైండ్ ఆఫ్ యాక్షన్ కావాలి. సో ఆ యాక్షన్ కోసం ఏం చేద్దాం అంటే మనము ఒక ఇన్సెట్ ట్యాబ్లోకి వెళ్ళేసి ఒక బటన్ ఇన్సెట్ చేద్దాం. బటన్లోకి వెళ్ళేసి జస్ట్ ఇక్కడ బటన్ క్లిక్ చేసుకోండి. ఓకే, సో మనం ఇక్కడ ఈ బటన్ తీసుకుందాం. సో ఈ బటన్ తీసుకొని సో ఇక్కడ పెడదాం. ఓకే, సో ఈ బటన్ తీసుకున్నాం. సో ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఈ బటన్కి మనం ఒక యాక్షన్ ఇవ్వాలి. ఈ బటన్ క్లిక్ చేసుకోగానే ఇక్కడ ఫార్మేట్ బటన్ సెట్టింగ్స్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ వచ్చినాయి. సో ఇక్కడ ఈ యాక్షన్ని టర్న్ ఆన్ చేయండి. టర్న్ ఆన్ చేసి ఇప్పుడు ఏంటి మనం ఇక్కడ మనకి ఏ యాక్షన్ కావాలి, మనకి ఇక్కడ ఏదైతే మనం పేజ్ సెలెక్ట్ చేసుకుంటాం ఆ పేజ్కి వెళ్ళాలి. సో యాక్చువల్గా ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, bookmark, drill through, page navigation. So ఇక్కడ మీరు పేజ్ నావిగేషన్ సెలెక్ట్ చేసుకోండి. పేజ్ నావిగేషన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనం స్టాటిక్ ఇవ్వచ్చు, బట్ మన రిక్వైర్మెంట్ ఇది కాదు. ఆటోమేటిక్గా పవర్ బిఐ సర్వీసెస్లో respective regional manager, respective country manager open చేసినప్పుడు ఆ కైండ్ ఆఫ్ పేజెస్ మనకి ఇక్కడ ఓపెన్ అవ్వాలి. సో ఆ పేజెస్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళు ఈ బటన్ క్లిక్ చేస్తే అక్కడికి వెళ్ళాలి. అంటే ఇది డైనమిక్గా ఉండాలి. మనకి డైనమిక్గా ఉండాలంటే మనం ఏం చేయాలి, సో ఈ బటన్ని సెలెక్ట్ చేసుకుని స్టాటిక్ కాకుండా ఈ యాక్షన్లోకి వెళ్ళేసి సో ఇక్కడ ఈ మనం కండిషనల్ ఫార్మేటింగ్ అప్లై చేద్దాం. ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేయండి. సో ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ అన్ ఆప్షన్, ఇందులో వచ్చేసి ఈ పేజెస్లో ఇక్కడ ఏదైతే మనకు పేజ్ నేమ్ ఉందో పేజ్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. సో పేజ్ నేమ్ సెలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నేను చెప్తాను, ఇక్కడ ఫీల్డ్ వాల్యూ ఇక్కడ వచ్చేసి మనకి పేజ్ యాక్సెస్ టేబుల్లో పేజ్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. పేజ్ నేమ్ సెలెక్ట్ చేసుకుని ఓకే అంటే యాక్షన్ సెట్ అయిపోయింది. సో ఇప్పుడు అంతా సెట్, అంతా క్లియర్గా ఉంది. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనం టెస్ట్ చేద్దాం. సో టెస్ట్ చేయడానికి ఏం చేయాలి, మోడలింగ్ ట్యాబ్లోకి వెళ్దాం. మోడలింగ్ ట్యాబ్లోకి వెళ్ళేసి ఇక్కడ వ్యూ యాజ్ మీద క్లిక్ చేద్దాం. వ్యూ యాజ్ మీద క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ ఈసారి కూడా సంతోష్ రీజనల్ మేనేజర్ కాబట్టి సంతోష్ నేను ఎగ్జాంపుల్గా తీసుకుంటాను. అదర్ యూజరు PLS select చేసుకుని ఇక్కడ పేస్ట్ చేయండి ఆ ఈమెయిల్ ఐడి. సో ఇప్పుడు మనం ఓకే క్లిక్ చేద్దాం. సో ఓకే క్లిక్ చేసాం, ఆటోమేటిక్గా ఈ 3 పేజెస్ ఫిల్టర్ అయిపోయినాయి. 3 పేజెస్ ఫిల్టర్ అయిపోయినాయి కాబట్టి సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ so for example north region, నేను ఇక్కడ నార్త్ రీజియన్ సెలెక్ట్ చేసుకున్నా. నార్త్ రీజియన్ సెలెక్ట్ చేసుకుని సో ఈ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. సో డెస్క్టాప్లో క్లిక్ చేసేటప్పుడు మీరు కంట్రోల్ క్లిక్ కొట్టాలి. కంట్రోల్ ప్రెస్ చేసి క్లిక్ చేయండి. కంట్రోల్ ప్రెస్ చేసి క్లిక్ చేస్తే సో ఇది ఆటోమేటిక్గా మనకి మీరు ఇక్కడ గమనించినట్టయితే నార్త్ రీజియన్కి వచ్చేసింది. సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ బ్యాక్ హోమ్ పేజ్కి వెళ్ళాలి కాబట్టి నేను అందుకనే ఆల్రెడీ ఒక బ్యాక్ బటన్ ఇక్కడ క్రియేట్ చేసి పెట్టాను. సేమ్ అదే ప్రొసీజర్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ బటన్లో మనం డైరెక్ట్గా పేజ్ నావిగేషన్ సెలెక్ట్ చేసుకుని హోమ్ పేజ్ సెలెక్ట్ చేశాను ఇక్కడ. సో ఇది స్టాటిక్ కాబట్టి మనం ఇక్కడ ఏం చేద్దాము, ఇప్పుడు సపోజ్ దీన్ని బ్యాక్కి వెళ్ళాలంటే కంట్రోల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ పేజెస్కి వచ్చేసింది. సో ఇక్కడ కూడా మనం మీరు గమనించినట్లయితే now viewing as PLS Santosh underscore XYZ. So అంటే మనం టెస్టింగ్ అనేది సెక్యూరిటీ రూల్స్ అనేది మనం డెస్క్టాప్లో కూడా టెస్ట్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు దాకా అంతా బాగానే ఉంది. దీన్ని స్టాప్ వ్యూయింగ్ చేసేద్దాం. So okay, so far so good. So ఇప్పుడు మనం దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి? సో దీనికోసం నేనేం చేశానంటే ఇక్కడ ఆల్రెడీ ఒక ఇది మన power BI work spaces. ఈ power BI work స్పేస్లో నేను ఆల్రెడీ ఒక స్పేస్ క్రియేట్ చేశాను. Page level security WS అంటే వర్క్ స్పేస్. ఇక్కడ క్రియేట్ చేసి ఏం చేశానంటే, సో ఈ సంతోషు, సురేషు నా కొలీగ్సే. సో నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు వాళ్ళవి కూడా ఆల్రెడీ నేను ఇక్కడ వేరే డిఫరెంట్ డిఫరెంట్ బ్రౌజర్స్లో ఓపెన్ చేసి పెట్టాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది సంతోష్ది. సో అదేవిధంగా ఈ బ్రౌజర్లో చూసినట్లయితే ఇది వచ్చేసి సురేష్ స్పేస్. సో ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఉంది. సేమ్ అదేవిధంగా నేను ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మేనేజ్ యాక్సెస్లోకి వెళ్ళేసి ఇక్కడ ఏం చేశాను, నేను ఆల్రెడీ వాళ్ళకి వ్యూయర్ రోల్గా యాడ్ చేసేసాను. ఓకేనా, ఇక్కడ వ్యూయర్ రోల్గా వాళ్ళని యాడ్ చేసేసాను. సో ఇప్పుడు ఏం చేద్దాం, నెక్స్ట్ మనము రిపోర్ట్ అనేది ఈ వర్క్ స్పేస్లోకి పబ్లిష్ చేద్దాం. సో హోమ్ మీదకి వెళ్ళేసి ఇక్కడ పబ్లిష్ కొట్టండి. సో పబ్లిష్ కొట్టిన తర్వాత సేవ్ చేంజెస్ అడుగుతుంది. ఓకే, చేంజెస్ సేవ్ అవుతాయి. చేంజెస్ సేవ్ అయిన తర్వాత నేను ఆల్రెడీ ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్టు page level security work space అనేది ఇక్కడ క్రియేట్ అయింది. సో నేను దాన్ని సెలెక్ట్ చేసుకుని క్లిక్ ఆన్ సెలెక్ట్ చేసుకున్నాను. పబ్లిష్ అవుతుంది రిపోర్ట్ అనేది. సో రిపోర్ట్ అనేది మనకి వర్క్ స్పేస్లో పబ్లిష్ అవుతుంది. సో 1 minute మనం వెయిట్ చేద్దాం పబ్లిష్ అయ్యేదాకా. ఓకే, పబ్లిష్ అయింది. Publish completed. So got it. So ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఫస్ట్ ఎస్ఐ బాబు వర్క్ స్పేస్లోకి వెళ్దాం. సో ఇక్కడ ఒకసారి మనం పేజ్ రీఫ్రెష్ చేద్దాం. సో ఇప్పుడు ఇక్కడ మనం పేజ్ రీఫ్రెష్ చేసినట్లయితే ఇందులో మనకి ఈ సేల్స్ రిపోర్ట్ అనేది పబ్లిష్ అయింది. ఓకే, సేల్స్ రిపోర్ట్ అనేది పబ్లిష్ అయింది. సో అదేవిధంగా ఇక్కడ కూడా వచ్చేసి మనము సంతోష్ వర్క్ స్పేస్లో క్లిక్ చేద్దాము. సేమ్ అదేవిధంగా సురేష్ బ్రౌజర్లో కూడా ఇక్కడ వర్క్ స్పేస్ క్లిక్ చేద్దాం. సో క్లిక్ చేసినట్టయితే నేను ఆల్రెడీ వాళ్ళకి వ్యూయర్ రోల్ ఇచ్చాను కాబట్టి ఓన్లీ రిపోర్ట్ మాత్రమే చూడగలరు వాళ్ళు. సేమ్ ఇక్కడ కూడా ఓన్లీ రిపోర్ట్ మాత్రమే చూడగలరు. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇక్కడ నేను అక్కడ ఏదైతే రోల్స్ ఇంప్లిమెంట్ చేశానో ఆ రోల్ అనేది ఇక్కడ అటాచ్ చేయాలి. ఎలా అటాచ్ చేయాలి? ఇక్కడ మనకి రిపోర్టు, సిమాంటిక్ మోడల్ ఉన్నాయి. ఈ సిమాంటిక్ మోడల్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి డిఫరెంట్ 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 ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ డిఫరెంట్ ఆప్షన్స్లో ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంది, సెక్యూరిటీ. ఈ సెక్యూరిటీ మీద క్లిక్ చేయండి. సో సెక్యూరిటీ మీద క్లిక్ చేసినప్పుడు మనం ఏదైతే డెస్క్టాప్లో PLS అనే రోల్ క్రియేట్ చేసామో ఆ రోల్ ఆటోమేటిక్ ఇక్కడ పాపులేట్ అయింది. ఇప్పుడు ఇక్కడ మనము సురేష్కి, సంతోష్కి యాక్సెస్ ఇద్దాము. సో ఇక్కడ Suresh email ID, Santosh sorry, అదేవిధంగా సురేష్ ఈమెయిల్ ఐడి.
ఇక్కడ ఇచ్చాను. సో ఇప్పుడు ఏం చేద్దాం, యాడ్ అయిన తర్వాత సేవ్ కొట్టండి. యాక్చువల్గా నేను ఇది ఇప్పుడు మనం Power BI డెస్క్టాప్లో ఆల్రెడీ వ్యాలిడేట్ చేసాం, బట్ అది మనకి సర్వీసెస్లో ఎలా వర్క్ అవుతుందో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇక్కడ మనం ఆల్రెడీ ఈ ఇద్దరు రోల్స్ యాడ్ చేసాం. మళ్ళీ నేను వర్క్ స్పేస్ మీద క్లిక్ చేశాను. సో ఇప్పుడు వర్క్ స్పేస్ మీద క్లిక్ చేశాను. సో ఇప్పుడు ఏం చేద్దామంటే for example first Santosh work స్పేస్కి వెళ్దాం. సో ఓకే, ఇది ఒకసారి చెక్ చేద్దాం. యా, సంతోష్ వర్క్ స్పేస్ ఇది. సో సంతోష్ అకౌంట్లో ఇదే వర్క్ స్పేస్లో ఇప్పుడు ఏం చేద్దామంటే ఒకసారి వెబ్ పేజ్ రీఫ్రెష్ చేద్దాము, ఎందుకంటే RLS role add చేసాం కదా. సో ఇక్కడ కూడా రీఫ్రెష్ చేద్దాం. సో రీఫ్రెష్ చేసిన తర్వాత సో ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేద్దామంటే ఈ రిపోర్ట్ ఓపెన్ చేద్దాం. ఓకే, రిపోర్ట్ అనేది మనకి ఓపెన్ అవుతుంది. చూడండి, మనకి రిపోర్ట్ అనేది ఓపెన్ అయింది. సో ఆల్రెడీ మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టు సంతోష్ అనేది ఈ ఆల్ రీజన్కి మేనేజర్ కాబట్టి అతను ఓన్లీ ఈ రీజన్స్ మాత్రం చూడగలగాలి. సో ఇక్కడ ఆటోమేటిక్గా మనం ఏదైతే డెస్క్టాప్లో క్రియేట్ చేసిన RLS ఉందో అది ఇక్కడ సర్వీసెస్లోకి వచ్చేతలకి ఆటోమేటిక్గా ఫిల్టర్ అయిపోయింది. యాక్చువల్గా అయితే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక విండో వస్తుంది పేజెస్ అనేసి. సో ఇక్కడ అది రాలేదు. అంటే ఇప్పుడు యాజ్ ఏ రీజనల్ మేనేజర్గా సంతోష్ ఓన్లీ ఫస్ట్ ఈ పేజ్ చూస్తాడు, ఇక్కడ కింద కూడా ఏం లేవు. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంది, suppose for example Santosh south region performance చూడాలనుకుంటున్నాడు. So south region select చేసుకుని ఇక్కడ వచ్చేసి ఈ దీని మీద క్లిక్ చేయాలి. ఈ పేజ్ నావిగేషన్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు ఆటోమేటిక్గా సంతోష్ ఏంటి సౌత్ రీజియన్కి వచ్చేసాడు. ఇక్కడ ఏంది Tata new sales report south region, ఇది సౌత్ రీజియన్ యొక్క సేల్స్. ఓకే, సో ఇప్పుడు సపోజ్ చూసుకున్నాడు. సో నెక్స్ట్ సౌత్ కాదు, నేను ఫర్ ఎగ్జాంపుల్ నార్త్ చూడాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ గో బ్యాక్ బటన్ మీద క్లిక్ చేయండి. సో ఈ గో బ్యాక్ బటన్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ హోమ్ పేజ్కి వచ్చాడు. సో ఇక్కడ ఏం చేద్దాం, నార్త్ సెలెక్ట్ చేసుకుందాం. నార్త్ సెలెక్ట్ చేసుకుని సో ఇప్పుడు ఇక్కడ పేజ్ నావిగేషన్ బటన్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే సో ఇప్పుడు ఆటోమేటిక్గా నార్త్ రీజియన్కి వచ్చేసింది. సో నార్త్ రీజియన్కి వచ్చేసింది. సో ఇది యాజ్ ఏ రీజనల్ మేనేజర్గా సంతోష్ చూస్తుంది. సో ఇప్పుడు అదే విధంగా ఫర్ ఎగ్జాంపుల్ మనం సురేష్ వర్క్ స్పేస్కి వెళ్దాం. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే సురేష్ వర్క్ స్పేస్. సో ఇప్పుడు ఇక్కడ మనం ఈ రిపోర్ట్ ఓపెన్ చేద్దాం. ఓకే, ఇప్పుడు సురేష్ ఎవరు, సురేష్ ఆల్ కంట్రీస్కి మేనేజర్, అంటే కంట్రీస్ డేటా చూడాలి. సో కంట్రీస్ డేటా చూడాలి కాబట్టి ఇప్పుడు రిపోర్ట్ ఓపెన్ అయిన తర్వాత చూద్దాం ఒకసారి. సో ఇక్కడ మీరు గనక గమనించినట్లయితే ఓన్లీ కంట్రీ డేటానే ఉంది. చూడండి, మీరు గమనించినట్లయితే no region data, no overview page data, only country డేటానే ఉంది. సపోజ్ సురేష్ నార్వే డేటా చూడాలనుకుంటున్నాడు ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ నార్వే క్లిక్ చేయండి. నార్వే మనం క్లిక్ చేసి నావిగేషన్ బటన్ మీద క్లిక్ చేయండి.
మనం ఇక్కడ నావిగేషన్ బటన్ మీద క్లిక్ చేస్తే ఇది నార్వే కంట్రీ సేల్స్ డేటాకి ఆ పేజ్కి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ తను ప్రకారం ఇక్కడ అంతా చూసుకొని ఆటోమేటిక్గా ఇప్పుడు సపోజ్ బ్యాక్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఈ బ్యాక్ బటన్ మీద క్లిక్ చేయాలి. సో బ్యాక్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఓకే నార్వే కాదు, నేను ఫర్ ఎగ్జాంపుల్ యూకే పెర్ఫార్మెన్స్ చూడాలనుకుంటున్నాను. సో యూకే మీద సెలెక్ట్ చేసుకున్నాం. యూకే మీద సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ ఈ బటన్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే సో ఇప్పుడు మనం ఆటోమేటిక్గా యూకే సేల్స్ రిపోర్ట్కి వచ్చేసాం. సో ఇక్కడ మనం మీరు కనుక గమనించినట్టయితే ఇది వచ్చేసి మనకి యూకే సేల్స్ రిపోర్ట్ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం మళ్ళీ గో బ్యాక్ బటన్ మీద క్లిక్ చేద్దాం. సో క్లిక్ చేస్తే ఇక్కడ మళ్ళీ మనం హోమ్ పేజ్కి వచ్చేసాం. సో ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఏదైతే పవర్ బిఐ డెస్క్టాప్లో క్రియేట్ చేసామో అది సర్వీసెస్లో వచ్చేసరికి ఆటోమేటిక్గా ఫిల్టర్ అయిపోతుంది. సో ఇప్పుడు సురేష్ది అయిపోయింది, సంతోష్ది అయిపోయింది. నెక్స్ట్ మనము ఓవర్ వ్యూ చూద్దాం. So overview for example click చేసాము. సో ఓవర్ వ్యూ క్లిక్ చేసాము. సో అకౌంట్ ఎవరిదో చూద్దాం. Okay, SI Babu, fine. Report open అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీరు అడగచ్చు, మనం ఆల్రెడీ ఎస్ఐ బాబుకు ఓన్లీ ఓవర్ వ్యూ పేజే కదా ఇచ్చింది, ఇక్కడ ఎందుకో అన్నీ కనపడుతున్నాయి అనేసి. గమనించినట్లయితే ఇక్కడ మనం ఆర్ఎల్ఎస్ సెక్యూరిటీ రోలో యాడ్ చేయలేదు ఎస్ఐ బాబుని. సో మనం దానికోసం ఏం చేద్దామంటే, సో ఫస్ట్ మనం పేజ్ లెవెల్ సెక్యూరిటీలోకి వెళ్దాము. పేజ్ లెవెల్ సెక్యూరిటీలోకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళేసి సో ఈ డేటా సెట్ సెట్టింగ్స్లోకి వెళ్ళేసి సెక్యూరిటీ మీద క్లిక్ చేద్దాం. సో క్లిక్ చేసి సో ఇప్పుడు ఏం చేద్దాం, ఎస్ఐ బాబు ఈమెయిల్ ఐడి ఇక్కడ పేస్ట్ చేద్దాం. పేస్ట్ చేసి యాడ్ చేద్దాం. యాడ్ చేసి సేవ్ చేద్దాం. సేవ్ చేసిన సేవ్ అవుతుంది ఇప్పుడు ఇది. సో సేవ్ అవుతుంది. సో మనం మళ్ళీ వర్క్ స్పేస్లోకి వెళ్దాం. వర్క్ స్పేస్లోకి వెళ్ళేసి మళ్ళీ ఇక్కడ మీరు గమనించింది ఏంటంటే ఏదైతే ఇక్కడ వర్క్ స్పేస్ ఉందో మనకి ఇది సిమాంటిక్ మోడల్ రిపోర్ట్ కనపడుతుంది. సో ఇప్పుడు మనం ఎస్ఐ బాబుకి యాక్సెస్ కూడా వ్యూయర్ యాక్సెస్ ఇవ్వాలి. మనం ఇప్పుడు ఎవరు డెవలపర్స్ కాబట్టి యాజ్ ఏ డెవలపర్గా మనకి మెంబరు లేదా కాంట్రిబ్యూటర్ యాక్సెస్ ఉంటుంది. బట్ వ్యూయర్స్ అంటే ఎవరు, stakeholders, regional managers, something country managers, వాళ్ళకి వ్యూయర్ యాక్సెస్ ఇవ్వాలి. సో దానికోసం మనం ఏం చేద్దామంటే, సో ఇప్పుడు ఇక్కడ ఇది ఈ మేనేజ్, ఇది యాక్చువల్గా ఇది అడ్మిన్ పేజీ. ఈ అడ్మిన్ పేజీలోకి వెళ్ళేసి మేనేజ్ యాక్సెస్లో ఇక్కడ కంట్రిబ్యూటర్ ఉంది కాబట్టి చూడండి ఎస్ఐ బాబు ఈ ఎన్డిఏసి ఇన్ఫోకి ఇక్కడ దీన్ని వ్యూయర్ సెలెక్ట్ చేయండి. వ్యూయర్ సెలెక్ట్ చేసి క్లోజ్ చేయండి. సో క్లోజ్ చేసేసాం. అంటే ఇప్పుడు మనం వ్యూయర్ యాక్సెస్ ఇచ్చాం. సో ఇప్పుడు మనం ఈ ఎస్ఐ బాబు పేజ్కి వచ్చేసాం. సో ఇప్పుడు ఇక్కడ జస్ట్ ఒకసారి వెబ్ పేజీ రిఫ్రెష్ చేద్దాం. సో వెబ్ పేజీ మనకి రిఫ్రెష్ అవుతుంది. సో ఓకే, అయితే నాకు తెలిసి కరెక్ట్గా అప్డేట్ అవ్వలేదు అనుకుంటా. మళ్ళీ ఇంకొకసారి మనం రిఫ్రెష్ చేద్దాము.
ఎస్, now ఇప్పుడు అప్డేట్ అయింది. ఇప్పుడు చూడండి, మనకు ఓన్లీ రిపోర్టే ఉంది, డేటా సెట్ లేదు. సో ఇప్పుడు మనం రిపోర్ట్ క్లిక్ చేద్దాం. సో ఇప్పుడు రిపోర్ట్ క్లిక్ చేస్తే మనకి ఇప్పుడు ఆటోమేటిక్గా ఓన్లీ ఓవర్ వ్యూ పేజ్ మాత్రమే అక్కడ స్లైసర్లో కనపడాలి. చూద్దాం ఒకసారి. Yes, correct. So ఇప్పుడు మనకు ఓవర్ వ్యూ పేజ్ మాత్రం, అంటే యాజ్ ఏ స్టేక్ హోల్డర్గా ఎస్ఐ బాబు ఓపెన్ చేసిన వెంటనే సర్వీసెస్లో రిపోర్ట్ మనకి ఇలా కనపడుతుంది. తనకేంది ఓన్లీ ఒక్క పేజే కాబట్టి ఇక్కడ ఈ ఓవర్ వ్యూ సెలెక్ట్ చేసుకుని దీని మీద క్లిక్ చేస్తాడు. సో క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇది ఇక్కడికి ఓవరాల్ పెర్ఫార్మెన్స్ పేజ్కి నావిగేట్ అయింది. సో ఇక్కడ తనకు కావాల్సిన అనాలిసిస్ మొత్తం చూసుకుంటాడు బిజినెస్ రిక్వైర్మెంట్ ప్రకారం. సో ఇప్పుడు నేను బ్యాక్ వెళ్ళటానికి బ్యాక్ బటన్ మీద క్లిక్ చేశాను. సో ఇప్పుడు దీన్ని క్లియర్ చేసేద్దాం. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మనం ఏం చేసామంటే, సో మనం ఒకసారి పవర్ బిఐ డెస్క్టాప్లోకి వెళ్దాము. పవర్ బిఐ డెస్క్టాప్కి వెళ్ళి స్టాప్ వ్యూయింగ్ చేద్దాం. సో ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేసామంటే మనకి టోటల్గా నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు టోటల్గా 13 countries, 3 regions, 1 overall view performance page ఉంది. సో మనం ఏం చేసాము, ఈ 13 + 3 + 1 16 17 plus overall performance view page ఒకటి ఉంది కాబట్టి 13, I think 14 pages అనుకుంటా. Sorry, 14 + 3 17 18, 1 page home page ఒక పేజ్ ఉంది మనకి. అంటే మనం ఏం చేసామంటే ఈ 14 పేజెస్ని ఓన్లీ సురేష్ మాత్రమే యాక్సెస్ చేయగలడు, ఈ 3 పేజెస్ ఓన్లీ సంతోష్ మాత్రమే యాక్సెస్ చేయగలడు, అదేవిధంగా ఈ ఒక పేజ్ ఓన్లీ ఎస్ఐ బాబు మాత్రమే యాక్సెస్ చేయగలడు. సో ఈ హోమ్ పేజ్ అనేది అందరికీ కనపడుతుంది. సో ఇప్పుడు నేను ఒకసారి రీక్యాప్ చేస్తాను. సో మనం ఫస్ట్ ఏం చేసామంటే మనకి ఇక్కడ ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టు 14 countries, 3 regions, 1 overall performance ఉన్నాయి. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ చూడాలి కాబట్టి దాని గురించి నేను లోకల్గా ఒక ఇక్కడ టేబుల్ క్రియేట్ చేశాను. ఓవర్ వ్యూ పేజీ ఎస్ఐ బాబుకు మాత్రం యాక్సెస్ అవ్వాలి, రీజన్ ఓన్లీ సంతోష్కి మాత్రమే, కంట్రీస్ మనకి ఓన్లీ సురేష్కి మాత్రమే యాక్సెస్ అవ్వాలి, ఇలాగా. సో మనం ఈ క్రియేట్ చేసి దాన్ని మనం పవర్ బిఐలోకి ఇక్కడ లోడ్ చేసుకున్నాం. లోడ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేసామంటే మనం ఇక్కడికి వెళ్ళేసి మేనేజ్ రోల్స్లో ఇక్కడ మనం ఒక న్యూ రోల్ క్రియేట్ చేసి ఈ పేజ్ యాక్సెస్లో user principal name, user principal name అంటే ఏదైతే మనం ఈమెయిల్ ఐడి ఇస్తామో అది ఆటోమేటిక్గా ఇక్కడ క్యాప్చర్ చేస్తుంది. ఇక్కడ రోల్ క్రియేట్ చేసిన తర్వాత మనం దీన్ని సర్వీసెస్లో పబ్లిష్ చేసాం. పబ్లిష్ చేసిన తర్వాత సో ఇక్కడ మనం ఏం చేసాము, నేను టెస్ట్ చేయడానికి కొలీగ్స్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ బ్రౌజర్స్లో ఓపెన్ చేసి ఇప్పుడు ఇది for example SI Babu page, అతను ఓన్లీ ఇది మాత్రమే చూడగలుగుతున్నాడు. సో ఇప్పుడు నేను సంతోష్ పేజ్కి వెళ్తే ఇక్కడ చూడండి, సంతోష్ పేజ్కి వెళ్తే సంతోష్ ఓన్లీ రీజన్స్ మాత్రమే చూడగలుగుతున్నాడు. సో అదేవిధంగా ఇప్పుడు నేను సురేష్ పేజ్ ఓపెన్ చేస్తే సురేష్ ఓన్లీ కంట్రీస్ మాత్రమే చూడగలడు. ఓకే, సురేష్ కంట్రీస్ మాత్రమే చూడగలడు. సో ఇది. సో ఈ విధంగా మనం సర్వీసెస్లోకి పబ్లిష్ చేసాం. దాని తర్వాత మనం ఇంకా ఏం చేసాము, ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత నావిగేట్ అవ్వాలి కాబట్టి ఆ పేజ్కి ఇక్కడ మనం ఒక బటన్ తీసుకొని ఆ బటన్కి కండిషనల్ ఫార్మేటింగ్ అప్లై చేసాం అనమాట. సో అదేవిధంగా మిగిలిన పేజెస్ ఎందుకు హైడ్ చేసామంటే మనకి సర్వీసెస్లో ఇక్కడ ఓపెన్ చేస్తే కనపడకూడదు, అంటే ఈ పేజ్ మాత్రమే. సో అదేవిధంగా ఇలా మనం క్రియేట్ చేసామన్నమాట. సో ఇక్కడ యాక్చువల్గా మీ అండర్స్టాండింగ్ కోసం నేను ఇక్కడ ఈ టేబుల్ పెట్టాను కాబట్టి యాక్చువల్గా మనం రియల్ టైంలో ఇది పెట్టాల్సిన పని లేదు. జస్ట్ దీన్ని ప్రాపర్గా ఫార్మేటింగ్ చేసేసి ఇక్కడ welcome to Tata new sales report, kindly select page and click on the navigate button అనేసి మీరు పెడితే ఆటోమేటిక్గా యూజర్స్కి ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది అనమాట. సో ఇది పేజ్ లెవెల్ సెక్యూరిటీని మనం ఎలా ఇంప్లిమెంట్ చేస్తామనేసి పవర్ బిఐలో. సో ఇది చాలా very very important interview question. So కాబట్టి ఇది మీరు బాగా ప్రాక్టీస్ చేసి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ విధంగా దీన్ని మీరు రియల్ టైంలో ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. సో ఇది ఇవాల్టి ఈ వీడియో గురించి. ఈ వీడియోని మీరు లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. KSR Data Vizion YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.